Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ గుత్తికోట విజయభాస్కర్. ఈ వీడియోలో శ్రీ సత్యసాయి లక్ష గృహ దివ్యనామ సంకీర్తన మహాయజ్ఞం గురించి తీసిన వీడియో 24/11/23 నుండి 22/11/2025 వరకు, అనగా భగవాన్ సత్యసాయి జన్మదిన వేడుకల వరకు రాష్ట్రంలోని అన్ని సత్యసాయి సేవా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా లోక కళ్యాణం, విశ్వశాంతి, సర్వమాన శ్రేయస్సు, సౌభాగ్యాలు పుష్కలంగా చేకూరాలనే ప్రార్థనతో ఈ యొక్క మహాయజ్ఞాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా గుత్తి మండలంలో ఉన్న సత్యసాయి సేవా సమితి వారు గుత్తిపట్టణంలోని తురకపల్లె రోడ్డులోని పెట్రోల్ పంపుల యజమానుల కుమారుల కుటుంబాలు, అనగా కీర్తిశేషులు శ్రీ వల్లంకొండ గోపాలయ్య గారి కుమారుల ఇండ్లలో ఈరోజు ఈ మహాయజ్ఞం, అలాగే గుత్తి వాస్తవ్యులు ఈడిగ సత్యనారాయణ గారి కుటుంబంలో వారి గృహంలో కూడా వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క యజ్ఞాన్ని కొనసాగించారు. అద్భుతంగా కొనసాగించిన ఈ యొక్క వీడియోను విజయ విహారి క్లిక్ అనిపించింది. ముఖ్యంగా ఈ యొక్క భగవాన్ సత్యసాయి వారి 100వ జన్మదిన వేడుకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సంస్థలు నిర్వహించడం చాలా అభినందనీయం. లోక కళ్యాణం, విశ్వశాంతి, సర్వమానవ శ్రేయస్సు, సౌభాగ్యాలు పుష్కలంగా ఉండాలనే వీరి యొక్క కోరికను మనము అద్భుతంగా ఆస్వాదించాలి. ఈ సందర్భంగా ఈ గుత్తి మండల సేవా సమితి వారు దాదాపుగా గత వారం రోజులుగా 32 గృహాల్లో సంకీర్తన మహాయజ్ఞంతో ఈ యొక్క సాయి దివ్యనామాన్ని జపించడం జరిగింది. ఈరోజు అమావాస్య బుధవారం 25/5, 25/6 తేదీ నాడు కూడా గుత్తిపట్టణంలో దాదాపుగా 5 ఇళ్లలో, 5 గృహాల్లో ఇలా సంకీర్తన చేయడం జరిగింది. ఇంకా ఈ మండల సత్యసాయి సేవా సంస్థ వారు కోరుతున్నది ఏమనగా, ఇంకా గుత్తి మండలం చుట్టూ గ్రామాల్లో కానీ, గుత్తి పట్టణంలో కానీ, గుత్తి ఆర్ఎస్లో కానీ ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మనము పున్నమి వరకు, రాబోయే పౌర్ణమి వరకు సాయి పాదుకలు ఇక్కడే ఉంటాయి. అంతవరకు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వీర్యంగా కొనసాగించవచ్చు అని తెలియజేశారు. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత గుత్తి పట్టణంలోని ఆర్ఎస్లోని మీరు ఈ గుత్తి మండల సత్యసాయి సేవా సమితి వారికి తెలియజేస్తే వారు మీ గృహాలకు వచ్చి ఈ యొక్క సంకీర్తనలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దయచేసి గమనించండి. ఇంకా ఈ వీడియోలో ఇక్కడ మనము మహాయజ్ఞంలో సంకీర్తన ఎలా జరిగిందనేది మనము చూద్దాం. విజయ విహారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
దానికి ఇబ్బంది లేదు, తీసుకొని రాయండి. ఓం శ్రీ సాయిరామ్ అని రాశారు చాలా 33.
తెల్లనైనా పాదము అది చల్లనైనా పాదము, హాయినిచ్చే సాయినాథుని పాదము, హాయినిచ్చే పాదము మన సాయినాథుని పాదము, తెల్లనైనా పాదము అది పాదము, తాపములు చల్లార్చు పాదము, తాపములు తెగటార్చు పాదము, భక్తి ముక్తుల చూపే మానవత్వపు విలువలెన్నో మనకు నేర్పే పాదము, అది చల్లనైనా పాదము.
నేర్పే పాదము, వృద్ధి ముక్తి చేసే పాదము, వృద్ధి నేర్పే పాదము, మది వృద్ధి చేసే పాదము, పట్టుకోండి. ప్రేమ చల్లే పాదము, చల్లనైన పాదము, అది చల్లనైన పాదము. గోవింద హరినారాయణ గోవింద, హరినారాయణ గోవింద, హరినారాయణ దురిత నివారణ, హరినారాయణ దురిత నివారణ, హరినారాయణ కేశవ మాధవ గోవింద. గోవింద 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 హరి గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద. సత్య సాయి మహాదేవా, సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా. సాయి బాబా మహేశ్వర సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా.
అపార కృపతో అవతరించి చేపట్టిన దివ్య ఉద్యమంలో సమర్థమైన పనిముట్లుగా మేము ఉపయోగపడినట్లు మమ్ము అనుగ్రహింపు. అందుకు తగిన శక్తి సామర్థ్యములు, ఏకాగ్రత, చిత్తశుద్ధి, ఓర్పు, నేర్పు, ఆధ్యాత్మిక చింతన, అనుభవిక జ్ఞానమును మాకు ప్రసాదింపు. మా తలంపులు, వాక్కులు, క్రియలు తోటి సోదరి సోదరులను ఆధ్యాత్మిక చింతనాసక్తులుగా, సాయి ఉద్యమాసక్తులుగా చేయునట్లు మీకు ప్రియమైన పద్ధతిలో మేము జీవించున్నట్లు మమ్ము ఆశీర్వదింపు. జై సాయిరామ్.
ఓం జై జగదీశ హరే.
ఓం జై జగదీశ హరే.
ఇప్పుడు ఈ మామూలుగా భజన అంటే మామూలుగా అన్ని ఇళ్లలో జరుగుతాయి. కానీ స్వామి పుట్టపర్తిలో 100 ఇయర్స్ సందర్భంగా పాదుకలు అక్కడ పెట్టి ప్రేయర్ చేసి మన ఇళ్ళకి వస్తూ ఉన్నాయి అన్నమాట. ముఖ్యంగా ఎందుకంటే స్వామి పాదుకలు రోజు రావు. అవకాశం ఉన్నప్పుడే మనం ఆ పాదుకలను ఇంటికి తీసుకొచ్చి పూజ చేసుకొని మనం పూజా కార్యక్రమం భజన చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించాలని సవినయంగా కోరుకుంటున్నాను. స్వామి వచ్చినాడు. వస్తే ఎక్కడ ఉన్నా కానీ స్వామి బ్రహ్మాండంగా ఉంటాయి కార్యక్రమాలు. ఆడ వచ్చేసి స్వామికి అన్ని పరిచర్యలు చేసాము. ఒక ఆమె ఉంది, అంతా తొందర తొందరగా చేసేస్తుంది. ఏమబ్బా ఇట్లా చేస్తుంది అనుకుంటే ఆడికి లతా మంగేశ్వరి పాట కచేరీ ఉందండి ఆ పొద్దు. అందుకు ఆమె ఏకాగ్రత అంతా లేకుండా స్వామికి టకటక చేసేసుకుంటూ తర్వాత వచ్చేసి ఏమంటే లతా మంగేశ్వరి ప్రోగ్రాం ఉంది, ఆడికి వెళ్ళాలా అని. ఆహా అందుకు స్వామి చూస్తానే ఉన్నాడు. ఈ పొద్దు ఆమె ప్రోగ్రాం ఉంది, సరే సంతోషం అన్నాడు. క్యాన్సల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోయి ఆడ సాయినాథుడు ఉండడని సరాసరి లతా మంగేశ్వరి గారు సాయి మందిరానికి వచ్చేసింది. ఆయన పాదపూజ నమస్కారం చేసుకున్నది, అక్కడే పాట కచేరీ చేసింది అన్నమాట. అంటే ఎవరికి ఏ తలంపు ఉన్నా కానీ స్వామి పని మనం చేసినామంటే మన పని స్వామి చేస్తాడు. ఆమె ఎంత ఆతృతతో స్వామిని టగటగ చేసి నేను లతా మంగేశ్వరి గాన కచేరికి పోవాలనుకుంటే ఆమెనే ఇక్కడికి స్వామి రప్పించినాడు. అలాగే పాదుక రూపంలో మన ఇంటికి స్వామి వచ్చినాడు. అందువల్ల మనం అందరం కూడా ఇప్పుడు సజీవులుగా ఉన్నామంటే స్వామి కాలంలో జీవించినాము, ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తున్నాము. ఆయన వచ్చేసి మనకు ఐదే ఐదు సూత్రాలు బోధించినాడు. మామూలుగా పూర్వం వచ్చేసి 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు తపస్సు చేసుకున్నారు. కానీ అవన్నీ ఏమొద్దు, ఇప్పుడు నీకు ఐదే ఐదు బోధిస్తాను. సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస. ఈ ఐదు పాటిస్తే గిన మొత్తం నీకు ముక్తి ప్రసాదిస్తాను అన్నాడు అనమాట స్వామి. ఆ యొక్క సాయి భక్తులందరూ కూడా ఈ ఐదు ఖచ్చితంగా పాటించాలి.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనం సమర్పిస్తూ అందరికీ సాయిరాం. ఈ ప్రత్యేక కార్యక్రమం అనేది స్వామి లక్షగృహ భజన కార్యక్రమం సందర్భంగా మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈరోజు వల్లంకొండ సువర్ణ గారు, తర్వాత దీపక్ పద్మ గారు వాళ్ళ ఇంట్లో భజన కార్యక్రమం జరిగింది. ఇదే విధంగా మనకి లక్ష గృహాలు చెప్పారు కాబట్టి మన టార్గెట్గా దాదాపు 200 మెంబర్స్, 200 హౌసెస్లో మనకి జరగాలని చెప్పి స్వామి దగ్గర నుంచి మనకు ఆదేశం వచ్చింది. అందుకే ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించి ముందుకు నడపడానికి స్వామి ఆశీస్సులతో అందరం కూడా మనం ముందుకు వెళ్దాము. ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడానికి స్వామి మనకి ఇంటా వెంట జంట ఉండి కాపాడుతారు.
ఇప్పుడు ఎవరైనా చేయించదలుచుకుంటే గిన ఇప్పుడు నవంబర్ 23వ తేదీ లోపుగా మనము కనీసం 200 రిచ్ కావాలా. అందువల్ల మనము చేయించుకునే వాళ్ళు తొందర తొందరగా మనము మన సమితి వాళ్ళైతేనేమి, పక్క గేట్ల వాళ్ళైతేనేమి, ఎవరైనా మీరు అనుకుంటే మాగిన ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఏ రోజైనా ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చి సాయినామ భజన చేసేదానికి మేము సిద్ధంగా ఉండాము. దీన్ని మర్చిపోకుండా నన్ను కానీ అక్కను కానీ ఎవరిని కాంటాక్ట్ అయినా కానీ మీరు మీ ఇంటికి వచ్చి మేము భజన చేసేదానికి రెడీగా ఉన్నాము. ఈ ఇప్పుడు చేసే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళా మళ్ళా రాదు. వచ్చినప్పుడే సాయినామాన్ని మన ఇంట్లో జరుపుకునేదానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకొని సాయి కృపకు పాత్రలు కావాలని ఎల్లవేళలా సాయినాథుడు అందరికీ ఆయురారోగ్యం అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి సర్వదా ఇంటా జంటా ఉండి కాపాడాలని కోరుకుంటున్నాం. అందరికీ సాయిరామ్.
జై సాయిరామ్. ఈ భజన కార్యక్రమం 200 ఇండ్లలో జరగాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. గుత్తిలో మనం ఒక 100 ఇండ్లలో అయినా ఈ భజన కార్యక్రమాన్ని చేసుకొని సత్యసాయిబాబా కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఎవరింటికి చెప్పినా కూడా మేము వాళ్ళ ఇంటికి వచ్చి ఈ భజన కార్యక్రమాన్ని చేస్తాము. ఇప్పుడు స్వామి పాదుకలు మనకు వచ్చినాయి. ఈ అవకాశం అందరికీ రాదు. ఈ అవకాశాన్ని గుత్తిలో ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ ఒక విజ్ఞప్తి, స్వామి పాదుకలు మనకి ఆషాఢ పున్నం వరకే మన దగ్గర ఉంటుంది. తర్వాత వచ్చేసి గ్రామాలకి మేము తరలిస్తున్నాం అన్నమాట. అందరూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాయిరాం.